హాయ్ అండి, నేను మీ శ్రీనివాస్ని. ఇప్పుడు మనం వినబోయేటటువంటి సీరియల్ కోసూరి ఉమాభారతి గారు రచించినటువంటి ఎగిరే పావురమ అనే నవల రెండో భాగంలోకి వెళ్దాం. మరి వెళ్దామా రెండో భాగంలోకి? ఇక రాను రాను నీరసపడిపోయి ఆటో నడపలేక గుడిలో పనొప్పుకున్నాడు. ఆ తర్వాతే మీ తాత ఆరోగ్యం కాస్త కుదురుగా ఉంది అని నిట్టూర్చింది రాములు. రెండో జడ కూడా వేయటం ముగించి రాములు నడినెత్తిన తట్టటంతో ఏమిటి అన్నట్టు చూశానామని. ఏదో ఆలోచనలో ఉన్నట్టున్నావు, ఇంకిప్పుడు ఎర్ర రిబ్బన్లు పెట్టబోతున్నాయి, ఎంత బావుంటాయో చూడు నీ జడలు అంది రాములు. తల తిప్పి ఆమె వంక చూశాను. మరి నా సంగతి ఏమిటి, నేనెప్పుడు ఎలా వచ్చాను తాతకాడికి అని సైగలతో అడిగాను. నాకేం తెలుసు నీ సంగతి అంటూ నవ్వింది రాములు. గమ్ము నుండిపోయాను. రాములు మీద కోపంతో తల వంచుకున్నాను. నా గడ్డం పట్టుకుని ముఖం పైకెత్తి, నీ బొంగమూతి సోడాలని అట్టగన్నాలే, మరీ చిన్న పాపలా అట్ట అలగమాకు, నీకిప్పుడు ఎనిమిదేళ్ళు అంటూ నా బుగ్గలు నొక్కింది రాములు. నా గురించిన విషయాలు చెప్పటం మొదలుపెట్టింది ఆమె. మీ తాతకు దగ్గర దగ్గర అరవై ఏళ్ల వయసులో ఇంకా ఆటో రిక్షా నడుపుతున్నప్పుడే నువ్వు అతని కాడ చేరావుగా, పసిపిల్లవంట, మీ అమ్మ నిన్ను సాకలేకపోయిందంటలే. పూజారయ్య గారి సీ సేత నీకు గాయత్రి అని అమ్మవారి పేరు పెట్టించి కష్టపడి సాకాడు సత్యమయ్య. నేను ఈడ గుడికి స్వీపర్గా వచ్చినప్పుడు నీకు నాలుగేళ్లు కదా, నీ విషయాలే చెప్పేవాడు. ఏదో ఐదో ఏడు నిండాక గాని నిన్ను గుడికాడికి తెచ్చాడు కాదు అంటూ మళ్ళీ ఆగింది రాములు. నా జడలకు రిబ్బన్లు పెట్టడం ముగించి నా ముందుకొచ్చి కూకుంది. ముంగురులు సర్దుతూ నా గురించిన విషయాలే చెబుతూ పోయింది. చెవులు అప్పగించి మరీ వింటున్నాను. ఇక ఆరో ఏడు నుంచి పూజ సామాను అమ్మకాలకు కూకుంటున్నావు కదా, ప్రతి పొద్దు నీ ముందు పూజ సామాను మీ తాత సర్దితే నీకు మరో పక్కన కాస్త వెనకాలకి గాయత్రి హుండీ, అదే ఆ సెక్కపెట్టి ఉంచేది నేను కదా, అది నీకోసం పెట్టిందన్నమాట. అది ఆడుంచి నీకు సాయం చేయమని పురమాయించారు మన పూజారయ్య. నిన్నీడ కూకోబెట్టాలన్నది పూజారయ్యే. సెక్కపెట్టి హుండీ మీద ఉమమ్మ చేత గాయత్రి అని నీ పేరు రాయించింది కూడా మన పూజారయ్యే. అసలు ఈ అరుగుకి పైకప్పేయించి వెనకమాల గదులు బాగు చేయించింది కూడా నీకోసమేరా అని ఇక అక్కడికి చెప్పటం ఆపి గట్టిగా ఊపిరి తీసుకుంది రాములు. అదమ్మా మీ కథ. నీ జడలు బాగా కుదిరాయి, అద్దం తెస్తాను చూసుకో, నాకైతే ఆకలిగా ఉండాది, నీకు కూడా తినటానికి ఏదైనా తెస్తా అంటూ పైకి లేచి నూనె సీసా సామాను తీసుకుని లోనికెళ్ళింది రాములు. పోతూ ఖాళీ అయిన పావురాల గింజ డబ్బా కూడా అందుకుంది.
ఇక తాత గురించి రాములు చెప్పిందే ఆలోచించాను. పూజారయ్య గారు అమ్మాయి ఉమ్మమ్మ గురించి కూడా. అందంగా ఉంటుంది ఉమ్మమ్మ. మొన్ననే పద్నాలుగేళ్లు నిండాయట ఆమెకి. కనపడినప్పుడల్లా నవ్వుతూ నా కాడికొచ్చి పలకరిస్తుంది కూడా అని గుర్తు చేసుకున్నాను. అద్దం, పొరుగుల పొట్లం ఒక చేత్తో, పెద్ద బరువైన సంచి మరో చేత్తో పుచ్చుకుని కాళ్ళీడుస్తూ వచ్చింది రాములు. అన్నీ అరుగు మీదుంచి ఎదురుగా కూకుంది. అది రైకల బట్టల సంచిలా కనిపించింది. తలెత్తి ఆమె వంక చూశాను. నేను పోయి పెద్ద దీపాలు కడిగివ్వాలి, నువ్వు ఈ రైకల బట్టల్ని చక్కగా మడతలేసి పక్కనెట్టు, పంతులు గారు వాటి కోసం అట్ట డబ్బా ఇస్తానన్నాళ్లే అంటూ వెళ్ళింది రాములు. సంచి నుంచి రైకలు తీస్తూ ఉండగా దూరంగా ఉమ్మమ్మ మాటలు వినొచ్చాయి. పక్కకు తిరిగి చూస్తే గుడి బయట నుంచి తాతను వెంటెట్టుకుని ఉమ్మమ్మ నా వైపు రావటం అగుపడింది. దగ్గరగా వచ్చి తాతను ఎదురుగా అరుగు మీద కూకోమని తను నా పక్కనే కూర్చుంది. నా చేయి తన చేతిలోకి తీసుకుంది ఉమ్మమ్మ. నీకిప్పుడు ఎనిమిదేళ్లు నిండాయి గాయత్రి. నువ్వు చదువుకోవాలని మీ తాత ఆశపడుతున్నాడు. నువ్వు బడికి పోలేవుగా, అందుకని నేను నీకు చదువు చెప్పడం మొదలు పెడతాను. వారానికి రెండు రోజులు గంట సేపన్నా నా దగ్గర చదువుకోవాలి. మిగతా రోజుల్లో నేర్చుకున్నవి చదివి రాసి మళ్ళీ వారం నాకు అప్పచెప్పాలి. చేస్తావా అని అడిగింది ఆమె నన్ను. పెద్ద తరగతి చదివే ఉమ్మమ్మ నాకు చదువు చెప్తానంటే సంతోషం అనిపించింది. సరేనని తల ఊపాను. తన చేతి సంచి నుంచి నాకు చాక్లెట్ తీసిచ్చింది. సరే గాని నీ జడలు ఎవరేశారు? చాలా అందంగా ఉన్నాయే. మా అందరి తలనీలాలు కలిపితే నీ ఒక్క జడంతుంటాయేమో అని గలగలా నవ్వింది ఉమ్మమ్మ. ముందుకు వంగి పడినటువంటి జడల్ని వెనక్కి తీసుకున్నాను. నన్ను ఆమె మెచ్చుకోవటం బాగా అనిపించింది. ఇవాళ నాకు స్కూల్ సెలవు, ఓ గంటలో మళ్ళీ నీ దగ్గరకు వస్తాను, తయారుగా ఉండు, ఇవాళే నీ చేత అక్షరాలు దిద్దిస్తానని చెప్పి వెళ్ళిన ఆమె గంటలోపే కొత్త నోటు పుస్తకం, పెన్సిళ్ళు, పలక, బలపం తీసుకొచ్చింది. అమ్మవారికి అర్చన చేయించాక నా చేత ఓనమాలు దిద్దించింది. తాతతో పాటు పూజారయ్య, పంతులు గారు, నాయుడన్న, రాములు కూడా సంతోషించారు. నువ్వు శ్రద్ధ పెట్టాలే గాని నేను పద్ధతిగా చదివిస్తానని సత్యమయ్యకు మాటిచ్చాను. మీ తాత కూడా తొమ్మిదో తరగతి వరకు చదివాడని తెలుసా? అడిగింది ఉమ్మమ్మ. ఇకపోతే నాకు బుధవారాలు కాక ఆదివారాలు సమయం దొరుకుతుంది. వచ్చే వారం నుంచి ఆ రెండు రోజులు మధ్యాహ్నాలు మూడింటికి వస్తాను, సరేనా? అడిగింది ఉమ్మమ్మ. ఉమ్మమ్మ మాట తీరు నాకెంతో బాగా అనిపించింది. నాకు అందరి మాటల్లా కాకుండా చక్కగా తీయంగా తోచే ఆమె మాటలు వింటూ ఆమెను అట్టాగే చూస్తూ ఉండిపోయాను. ఆమె కాడ చదువే కాదు, ఆమెలా చక్కగా మాట్లాడటం నేర్చుకుంటే గొప్పగా ఉంటుంది అనిపించింది. పూజారయ్య నేనున్న అరుగు కాడికొచ్చారు. నీకు ఉమ్మమ్మిచ్చిన అట్లతద్ది బహుమానం ఈ అక్షరాభ్యాసం, శ్రద్ధగా చదువుకోవాలి మరి అంటూ నా తలను తాకి దీవించారాయన. గుడి కార్యకలాపాలు, ఈ చదువు గాయత్రి ఎదుగుదలకు సరైన పునాదులు. బాగానే చదువుకుంటుంది లేరా సత్యం అన్నాడాయన ఎదురుగా ఉన్న తాతతో.
పెద్ద పట్టణాల్లో అక్కడక్కడ మాత్రమే ఉన్నాయంటమ్మా అవిటి వాళ్ళకి ప్రత్యేక బడులు. మన పాలెం బడిలో అట్టా వసతి లేదన్నారు మాస్టర్ గారు. అసలు గాయత్రిది పుట్టుకతో వచ్చిన అంగవైకల్యం కాకపోనేమో అని నా ఆశ. అందుకే తమరు దానికి కాస్త చదువంటూ మొదలు పెడితే బాగుంటుందని చొరవ చేసి అడిగాను. నీకు పుణ్యమే ఓమమ్మ అన్నాడు వినయంగా తాత. ఇంతలో రెండు మట్టి ముంతలు తెచ్చి నాకొకటి ఉమ్మమ్మకొకటి ఇచ్చింది రాములు. గోరింటాకు ముంతలంట, ఇంటికెళ్ళి పనులయ్యాక పెట్టుకోమంది. అలా ఆ రోజు నుంచి నాకు చదువు చెప్పటం మొదలుపెట్టింది ఉమ్మమ్మ. అందరూ అరుగుల కాడుండగానే రోజు రెండోసారి వచ్చే సమయానికే పావురాలు కూడా వచ్చాయి. అరుగులకు దూరంగా తచ్చట్లాడుతూ గింజల కోసం కువకువలాడటం మొదలెట్టాయి. గింజల డబ్బా అందుకుని వాటికి దానా వేయటానికి అటుగా పోయింది రాములు. ఇక నేను చదువుకోవటం తాతకి చాలా గర్వంగా ఉంది. మధ్యాహ్నాలు ప్రసాదం తింటూ చదువుల మాటలే చెప్తున్నాడు. బాగా చదువుకుంటే జీవనం బాగుంటుందన్నాడు. నాకు చదువుకోవాలని ఎంతో ఆశగా ఉండేదిరా గాయత్రి. నాకు దక్కని అవకాశం కనీసం నీకైనా ఉండాలనే నా తపనంతా అన్నాడు ఒక మారు. ఈ మధ్య తన ఊరు మంగళగిరి నుంచి అమరావతి అమ్మవారి ఆలయం గురించి చెప్పాడు. ఈ ఊళ్లకు కుడి పక్కన పారే కృష్ణానది, చుట్టుపక్కలనున్న ఉండవల్లి గుహాల గుహల అందాలు గురించి చెప్పాడు. తను స్నేహితులతో సైకిళ్ల మీద ఉండవల్లి, భట్టిప్రోలు గుహల వరకు కూడా వెళ్ళేవాడట. ఇవన్నీ మనకు దగ్గరలోనే గుంటూరు జిల్లాలోనే ఉన్న ఊళ్ళు గ్రామాలు అన్నాడు తాత. విజయవాడ మాత్రం కాస్త దూరంగా ఉంది. అక్కడ కృష్ణానది తీరానే కనకదుర్గమ్మ ఆలయం బ్రహ్మాండంగా ఉంటుందిరా. ఆ తల్లి దర్శనానికి ఎప్పటికైనా పోదాంలే అని కూడా అన్నాడు. ఇక గుళ్ళో ఎప్పుడూ ఉండే సందడికి తోడు చదువు పరీక్షల మధ్య రెండేళ్ళు ఇట్టే గడిచిపోయాయి. కొద్ది రోజుల్లో నాకు పదేళ్లు నిండుతాయని గుర్తు చేసుకుంటాడు తాత. ఇప్పుడు చిన్న మాటలు రాయగలుగుతున్నాను, చిన్న లెక్కలు చేయగలను. నా పేరే కాక ఇతరుల పేర్లు చిన్నవైతే చదవగలను, గుర్తించగలను. ఓమమ్మ మాట తీరు కూడా గమనించి నాకు ఇష్టమైన మాటలు గుర్తెట్టుకుంటాను. రాములు నా పక్కనెట్టే చెక్కపెట్టి మీద రావి చెట్టునున్న మరో బోర్డు మీద కూడా నా పేరు చూశాను. ఆడనుంచే కొందరు నన్ను పేరు పెట్టి పలకరిస్తారని ఎరుక అయింది. ఇక పనయ్యాక నా కాడ చేరిన ప్రసాదాలు డబ్బులు సర్దుకుని ఇంటి దారి పట్టాం. రిక్షా వెనకాలే నడుస్తున్న తాత దారిలో పూజారయ్య గారింటి ముందు ఆగమన్నాడు. మా కోసం ఆరు బయటకొచ్చిన పూజారయ్యతో నా గురించి చెప్పాడు. రేపు గాయత్రి పుట్టినరోజయ్యా, నిండా పదేళ్ళిండయ్యా. ఒకసారి తమరు ఆలోచన చేసి గాయత్రి మాట నడక విషయమై పట్నంలో వైద్యుల కాడికి పంపే ఏర్పాటు చేయాలంటయ్యా అన్నాడు తాత చేతులు జోడించి. నా పుట్టినరోజంట రేపు, వాళ్ళ మాటలు వింటున్నాను. అలాగేలే సత్యం, తప్పకుండా పట్నంలో వైద్యులతో మాట్లాడదాం. పోతే రేపు కాస్త పొంగలి బెల్లం పాయసం చేయించి గుడి మెట్ల కాడ పంచుదాంలే. నువ్వు అమ్మవారి అర్చనకు మాత్రం డబ్బు కట్టుకో అంటూ నా వంక చూసి, ఏ అమ్మా చదువు బాగా సాగుతుందా అని అడిగారు.
అవునన్నట్టుగా తలాడించాను. ఆ చిన్న పిల్లపై మా అందరికీ జాలేరా సత్యం. పైగా గాయత్రి పూజా సామాగ్రి దగ్గర రోజంతా కూర్చుని కోవెలకు తన వంతుగా సాయపడుతుంది కదా. మనం కూడా మరి ఆ అమ్మాయి కోసం భక్తుల సాయం అర్థిస్తూ గాయత్రి పేరుతో హుండీ కూడా పెట్టించాంగా అన్నారాయన మళ్ళీ తాత వంక తిరిగి. అంతా తమరి దయ, చేతులు జోడించి దండాలెట్టాడు తాత. ఇక చీకటితో నిద్రలేపాడు తాత. ముఖం గడిగించి పక్కింటి నుంచి పిన్నిని పిలుచుకొచ్చాడు. నా పుట్టినరోజున పెందరాళ్లే తలంటి కొత్త బట్టలు వేసి ప్రత్యేకంగా ముస్తాబు చేయమని ఆమెను పురమాయించాడు. బుద్ధి తెలిసినప్పటి నుంచి నాకు అన్నీ చేసేది చంద్రం పిన్నే. చంద్రమ్మని పిన్నిగా అనుకోమన్నదే తాత. నా మటుకు నాకు చంద్రమ్మ అమ్మతో సమానం. నాకు పిన్నంటే బాగా చనువే. నాకు పుట్టినరోజన్న ఉత్సాహం లేదు, అసలు చికాగ్గా ఉంది. కొద్ది రోజులుగా నా అవిటితనం గురించి దిగులు ఎక్కువైంది. నా ఈడు వాళ్ళలాగా పలకాలని పరుగులు పెట్టాలని వెర్రి ఆశగా ఉంటుంది నాకు. కానీ మాట పెగలక కాళ్ళు కదలక దుఃఖం పొంగుకొస్తోంది. నా స్థితి ఇలా ఎందుకుంది, అసలు నాకేమైంది తాతను అడగాలనుకున్నాను. నా తల దూవుతున్న పిన్నితో మాట కలుపుతూ నా పక్కనే కూకున్నాడు తాత. ఇక నాకు దుఃఖం ఆగలేదు. గట్టిగా ఏడ్చేశాను. తాతను అడిగేశాను. కన్నీటితో వెక్కిళ్ళెడుతూ ఆ అమ్ అనే నోటితో పదే పదే నాకు చేతనైన శబ్దాలు చేస్తూ చేతితో నా గొంతు తాకి నా పాదాలు తట్టి చూపిస్తూ ఏడ్చాను. ఏ ఏ ఎందుకు నేనిట్టా అన్నట్టు సైగలతోనే అడిగాను. కోపగించుకున్నాను. నీకు తెలుసు తాత, చెప్తావా లేదా అనాలని ఏడుస్తూ తాత భుజాలు పట్టుకుని కుదిపేశాను. నా ఏడుపుకి చేష్టలకి చంద్రమ్మతో పాటు తాత కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. తన కళ్ళెంట కూడా నీరు కారుతుంటే నా కళ్ళు తుడిచాడు తాత. నన్ను దగ్గరికి తీసుకుని తల నిమిరాడు. అంతా దేవుడి లీల తల్లి, నువ్వు రోజు ఆ దేవతకు కనపడతావు కదా, అడుగు, నేను అడుగుతాను, ఎప్పుడో ఒకప్పటికి ఆ అమ్మవారు పలుకుతాది, నీ మీద దయ చూపుతాది అంటూ లాలించాడు తాత. చంద్రం పిన్ని కూడా కళ్ళు తుడుచుకుంది. పిచ్చి పిల్ల, అంత ఉక్రోషం ఎందుకే, తాత నీకోసం అన్నీ చేస్తున్నాడు. తన సుఖం కూడా చూసుకోకుండా ఈ వయసులో నీకోసం ఎన్ని అమర్చాడో తెలుసా? రాములమ్మ తోడు, ఉమ్మమ్మ చదువు, పూజారయ్య ఆశీస్సులు అన్నీ నీ బాగు కోసమే. తాత మంచితనం, సేవ వల్లనే నువ్వింత మాత్రం ఆనందంగా ఉన్నావురా అంటూ నా తల నిమిరింది. అంతెందుకు, మీ తాతను బట్టే కదా నిన్ను నా సొంత బిడ్డలా చూసుకుంటున్నాను. పసిగుడ్డును నిన్ను ప నిన్ను పగలంతా నా కాడొదిలి ఆరోగ్యం బాగోకున్నా కష్టపడి ఎన్నో గంటలు ఎంతో దూరాలు ఆలో ఆటో నడిపి సంపాదించేవాడు. రాత్రంతా నిద్ర కాచి మరీ పెంచుకున్నాడే తాత నిన్ను. సంతోషంగా ఉండాలమ్మా, నువ్వు బాగయ్యే రాతుంటే అవుతుంది, తాత ప్రయత్నిస్తాళ్లే అంది పిన్ని నన్ను దగ్గరికి తీసుకుని. కాసేపు పిన్ని ఒళ్ళో తల పెట్టుకుని తొంగున్నాను. ఇక పిన్ని కాడ నుంచి కదిలి గుడికి తయారవుతుండగా కొట్టాం బయట సత్యమన్నా అని ఎవరితో పిలుపు. ఇంత పొద్దున్నే ఎవరా అనుకుని పిన్ని వంక చూశాను. తాత లేచి వెళ్ళి వారగా వేసి ఉన్న కొట్టాం తలుపు తీశాడు.
నువ్వా వెంకటేశం? రా, లోనికి రావయ్యా, నిజంగానే వచ్చావన్నమాట అంటూ ఒక అతన్ని కొట్టాంలోకి తీసుకొచ్చాడు. వచ్చిన ఆయన చేతిలో ఒక చక్రాల పీట ఉంది. చంద్రమ్మ, ఈడ చూడవమ్మా, ఇతనే వెంకటేశం, పక్క ఊళ్ళోనే ఉంటాడు. నడక రాని వారికి పనికొచ్చే బండ్లు పీటలు వేస్తూ ఉంటాడు. వాటిని వాడే విధానం కూడా నేర్పిస్తాడు. మన గాయత్రికి కూడా ఒకటి చేసి ప్రత్యేకంగా ఈరోజు తెమ్మని అడిగాను. ఇంత పొద్దున్నే మన కోసం ఇలా వచ్చాడు అంటూ పిన్నిని పిలిచాడు తాత. వెంకటేశం, నువ్వు చేసిన పీట గాయత్రికి చూపిద్దాం. ఈరోజు చిట్టి తల్లి పుట్టినరోజు తెలుసా అంటూ అతని చేతిలోని పీట తీసుకుని నేల మీద ఉంచాడు తాత. జూలీ చెక్కపీటకు నాలుగు రబ్బర్ చక్రాలున్నాయి. నేల మీద నుంచి పీట కాస్త ఎత్తుగానే ఉంది. ఓ పక్కగా చేత్తో పట్టుకోవటానికి పొడవాటి పిడి బిగించి ఉంది. గాయత్రికి అది ఎలా పనిచేస్తుందో చెప్పవయ్యా వెంకటేశ అన్నాడు తాత. నేను పిన్ని కూడా చాలా శ్రద్ధగా విన్నాం. కాసేపు ఆ పీట నాకెంత బాగా పని ఎంతగా పనికొస్తుందో, దాన్ని ఎలా వాడాలో, ఎలా నడపాలో, ఎలా ఆపాలో కూడా చెప్పారు వెంకటేశం. నా పుట్టినరోజుకి తాత తెప్పించిన చక్రాల పీట బాగుంది, నాకు నచ్చింది. తాత నీ గురించి ఆలోచించి అన్నీ చేస్తాడని చెప్పానా అంది పిన్ని నా చెవిలో. కొద్ది కాలం గుంటూరు ఆసుపత్రిలో నర్సుగా పనిచేశాడంట వెంకటేశం. ఈ పీటలు వాడే నా ఈడు పిల్లల కన్నా నేను బలంగా మెరుగ్గా ఉన్నానన్నాడు. ఆ దేవత కూడా కనికరిస్తే మా గాయత్రి అవిటితనం పోయి మామూలుగా నడుస్తుందిలే వెంకటేశం, ఆ ప్రయత్నమే చేయాలి అంటూ వెంకటేష్ని సాగనంపాడు తాత. ఇక రోజు దేవత కాడ నా సంగతి మొరెట్టుకోమన్నాడు తాత. నేను అందరి మళ్ళీ నడవాలని మాట్లాడాలని ఆ దేవతను వేడుకోవడం మొదలెట్టాను. అట్టాగే ప్రతిరోజు చక్రాలపీట కాసేపు వాడుతూ ఉంటే అలవాటై కొట్టంలో నా కదలిక సులవైంది. చిన్న పనులు నా అంతట నేనే చేసుకోవటం మొదలెట్టాను. సాయంత్రం కొట్టాంలో మెసులుతూ దండెం మీద నుంచి తీసిన పట్టాలు మడతేస్తుండగా వచ్చింది చంద్రం పిన్ని. తన సంచి నుంచి తాతకని తెచ్చిన మందులు తీసి తాత పడక కాడెట్టమని నా చేతికిచ్చింది. పడక కాడెట్టమని వాకిట్లోకి వెళ్ళి తాత కాడగూకొని కబుర్లు చెప్తూ నా కోసం చక్రాల పీట చేయించినందుకు తాతను మెచ్చుకుంది. అన్న, చెప్పడం మర్చిపోతానేమో, రేపటి నుంచి గోవిందు అనే మరో రిక్షా అబ్బాయి వస్తాడు. ఇప్పుడున్న అబ్బాయికి కూడా ఆటో రిక్షా వచ్చేసింది, ఇక అతను రాడు. గోవిందు నేను చూసి మాట్లాడానులే అన్న అని చెప్తూ లేచిళ్ళి కంచాలు మంచినీళ్ళెట్టి మా కోసం చేసి అట్టే పెట్టిన సంకటి, చింతపండు, మిరపకాయ పప్పు వడ్డించింది పిన్ని. ఇక నా చక్రాల పీటని నాతో పాటే రిక్షాలో గుడికి తెచ్చుకోవడం మొదలెట్టాను. పీట సాయంతో అరుగు చుట్టూ కొంత దూరం మెసలటం, నీళ్లకు కొళాయి కాడికి వెళ్ళటం చేస్తున్నా. అమ్మవారికి గుడి కాడికి వెళ్ళి ప్రసాదాలు తెచ్చుకోవటం కూడా చేస్తున్నాను. గుడికొచ్చే భక్తులతో నవ్వుల్లో నవ్వుతూ పలకరించి గాయత్రి అని రాసున్న చెక్క హుండీలో డబ్బులు వేసేవారు కొందరైతే, ఇలా మోగా కుంటీని కూర్చోబెట్టి పూజ సామాను అమ్మించాలా, పక్కనే మరో హిండి హుండీ కూడా నాడుక్కోవడానికి అంటూ నా మొహం మీదే అనేవారు మరికొందరు. ఒక్కొక్కప్పుడు ఈ ఈసడింపులు చేదరింపులు కష్టం అనిపిస్తుంది. కొత్త పుస్తకాల సంచి తీసుకుని మూడింటికి వచ్చింది ఉమ్మమ్మ. నా పక్కన కూర్చుని ఒక బొమ్మల పుస్తకం నాకు అందించింది. నా చేతిలోని పలక నోటు పుస్తకం తీసుకుని చూసింది. పర్వాలేదే, ముత్యాల్లా ఉన్నాయి అక్షరాలు. నా చేతి వ్రాత కంటే నీది వంద రెట్లు అందంగా ఉంది గాయత్రి. మా అందరి పేర్లు కూడా రాయగలుగుతున్నావు అంటూ నా తల మీద తట్టింది ఉమ్మమ్మ. సరే, ఇక నీ పూర్తి పేరు రాయటం కూడా నేర్చుకోవాలి. నీ పేరు చిన్నదే, మూడే అక్షరాలు గాయత్రి అని. పూర్తి పేరంటే మాత్రం నీ పేరు వెనక సత్యం లేదా సాయిరామ్ అని తాత పేరు కూడా కలిపి రాయాలి, ఇలా అన్నమాట అని గాయత్రి సాయిరామ్ అని రాసి చూపింది ఉమమ్మ. పేరు వినటానికి బాగుంది అన్నారు అన్ అక్కడే ఉన్న తాత రాములు. అమ్మో, ఇంత పొడుగు పేరా అన్నట్టు చూశాను ఆమె వంక. నా ముఖం చూసి ఉమ్మమ్మ ఫక్కున నవ్వింది. అయినా పెద్ద తొందర లేదులే, మెల్లగా రోజూ చదువు అయ్యాకే పేరు రాయటం సాధన చెయ్యి అందామె. నేను నవ్వేశాను. నువ్వు చదివే ప్రతి పాఠం మన స్కూల్లోని శ్రీనివాస్ మాస్టర్ సాయంతో నీకోసం ఆలోచించి తయారు చేసేదే. నీ పరీక్షలు కూడా ఆయన పథకం ప్రకారమే జరుగుతున్నాయి అంటూ నా చేతికొచ్చిన కొత్త బొమ్మల పుస్తకం తీసి పేజీ తిరిగేసాగింది ఉమమ్మ. ఈ పుస్తకంలో చూడు, ప్రతి పేజీలో బొమ్మ కింద రెండేసి వాక్యాలు వివరణ ఉంటుంది. అన్నీ చిన్న మాటలే, మాటలు విరిచి గుణించుకుంటూ చదవచ్చు ఇలా అని నా వేలుతో అక్షరాలను చూపుతూ నాకు తెలిసేలా చదివింది ఉమమ్మ. ఇలాంటివే నెంబర్లు వేసి మరో మూడు పుస్తకాలున్నాయి. ఈ సంచిలో మొదటిది పూర్తయ్యాక రెండోది చదవడం తేలికవుతుంది. తర్వాత మూడో పుస్తకం చదవగలిగే తనకు వరకు వస్తే నీకు చదవడం వచ్చేసిందన్నమాట. ఇక నీ తీరికను బట్టి సాధన చేయి అంటూ కూడికలు తీసివేతలు రాసిచ్చి కొత్త పుస్తకాల సంచి కూడా నా చేతికిచ్చి రెండు రోజుల్లో వస్తానని చెప్పి వెళ్ళింది ఉమమ్మ. ఇక కొత్త పుస్తకం చదివే ప్రయత్నం సరదాగా ఉంది. నాలో చదవాలన్న కోరిక పెరిగింది. పూల పని అవుతూనే వీలున్నప్పుడల్లా కొత్త బొమ్మల పుస్తకం చేత చేత పట్టా పట్టుకుంటున్నాను. మొదట్లో కష్టం అనిపించినా ఎలా చదవాలో తెలిసింది. కాస్త సులువచ్చాక మొదటి పుస్తకం సగం అవటానికి మూడు వారాలు పట్టింది. అదండి మరి తరువాయి భాగం మనం రేపు విందాం. Thank you.